ట్రిప్ అయితే మొత్తానికి Ladakh అనుకుంటున్నాం. ఇప్పుడు హైదరాబాద్ పోయిన తర్వాత సబ్స్క్రైబర్లు అన్నవాళ్ళు తుంగతుర్తి, ఇక్కడ తుంగతుర్తి దగ్గరనే 107 ఉంది. మన గుజరాత్, సారీ, మహారాష్ట్రలో తీసుకున్నప్పుడు 105 ఉన్నట్టుంది. భాగ్యలత కామ దగ్గర ఉన్నాం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అయితే మనకు హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడైతే హైదరాబాద్కి అయితే వెళ్తున్నాం. లాంగ్ ట్రిప్ అని చెప్పి హైదరాబాద్కి ఏంది అనుకుంటుర్రా? మనం అయితే హైదరాబాద్ పోయిన తర్వాత ఎక్కడికి ఏంది అనేది ఇప్పుడు నేనైతే జర్నీలో చెప్తా. ఇప్పుడు మన వీడియోని అయితే లైక్తో స్టార్ట్ చేస్తారని కోరుకుంటున్నా. చలో ఇంకెందుకు లేట్, ఆ జర్నీని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడైతే ఇంటి దగ్గర ఉన్నా, ఇంటి దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయిపోతా. ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరిన. మనం వెళ్ళేది నకిరేకల్ నుంచి. ఆల్రెడీ మన ప్రీవియస్ వీడియోలు ఎవరైతే చూసారో వాళ్ళకి తెలిసి ఉంటుంది ఆల్రెడీ ఈ హైవే. మల్లంపల్లి టు నకిరేకల్ అంటే మధ్యలో మహబూబాబాద్, మరిపెడ బంగ్లా అవి కూడా వస్తాయి. ఆల్రెడీ ఈ ప్రీవియస్ వీడియోలు ఎవరైతే చూసినా మన వాళ్ళు వాళ్ళకి తెలుసు ఈ హైవే. అంటే మనకు 1 కిలోమీటర్ డైరెక్ట్ హైవే మీదకి ఎక్కుతాం. వచ్చేసింది హైవే. లెఫ్ట్కి వెళ్తే మాత్రం మరిపెడ బంగ్లా, మహబూబాబాద్ అటైతే వెళ్ళొచ్చు. మల్లంపల్లి, నర్సంపేట, ఇంకా ములుగు ఆ రోడ్డుకి అయితే ఎక్కుతుంది. ఇప్పుడు మనం రైట్ తీసుకోవాలి నకిరేకల్కు. ఇక్కడ నుంచి మనకు నకిరేకల్ హైవే మనం అంటే విజయవాడ హైదరాబాద్ హైవేకి అయితే ఎక్కేస్తాం. 52 కిలోమీటర్లు, 50 అనుకోండి, ఇక 50 వస్తుంది ఇక్కడ నుంచి నకిరేకల్. మన బండిలో అయితే అసలు పెట్రోల్ లేదు, మొత్తం నిల్లు. ఇక్కడ ముందు మనకు మద్రాల ఎక్స్ రోడ్ వస్తుంది, అక్కడనైతే ఫుల్ ట్యాంక్ చేయించుకుంటాం బండి. ఫుల్ ట్యాంక్ చేయించుకొని అయితే మళ్ళీ ఎక్కేద్దాం హైవే. ఇక్కడ నుంచి మనకు మద్రాలు వచ్చేసి 5 కిలోమీటర్లు ఉంటుంది. 5 కిలోమీటర్లలో అయితే ఫుల్ ట్యాంక్ చేయించుకొని మళ్ళీ హైవే అయితే ఎక్కేద్దాం. మొన్న మనము గుజరాత్ నుంచి వచ్చేసినాం కదా, ఇదే హైవే. ఆల్రెడీ మన గుజరాత్ ఎవరైతే మన గుజరాత్ వీడియో అయితే చూసారో వాళ్ళకి తెలుస్తుంది పక్కా ఇవి హైవే. అండ్ ఇంతకుముందు కూడా చాలాసార్లు మన రిజిస్ట్రేషన్కి అని చెప్పి మన కొత్త వెహికల్ తీసుకున్నప్పుడు కూడా ఈ రోడ్లు వచ్చినాం. మన వీడియోస్ ఎవరైతే చూస్తారో మ్యాక్సిమం ఈ రోడ్డు తెలుసు, కానీ చూడని వారికి అయితే ఈ రోడ్డు తెలియకపోవచ్చు. డైరెక్ట్ ఇది మనకు నకిరేకల్ నుంచి మహబాద్ ఆడి వరకు అయితే ఎక్సలెంట్, నర్సంపేట, మల్లంపల్లి వరకు. మీరు ఎవరైనా కూడా హైదరాబాద్ నుంచి మహబాద్ కానీ ఫస్ట్ మరిపెడ బంగ్లా, ఇంకా మహబూబాబాద్, ఇంకా దాటిన తర్వాత నర్సంపేట, మల్లంపల్లి, ములుగుకు ఎవరైతే హైదరాబాద్ నుంచి పోవాలనుకుంటారో ఈ మహబాద్ వరకు ఈ రూట్ పక్కా. అండ్ నెక్స్ట్ నాకు తెలిసినంత వరకు నర్సంపేట అంటే అది వరంగల్ నుంచి వస్తే అది కొద్దిగా మళ్ళీ అట్లా బెటర్ అనుకుంటా. మిగతా అన్నీ ములుగు కానీ వరంగల్ నుంచి వస్తే బెటర్, మళ్ళీ ఇటు నుంచి పోతే కొద్దిగా లాంగ్ అవుతుంది జర. ఇది మాత్రం మహబాద్ వరకు మాత్రం ఎక్సలెంట్ అన్నట్టు. భద్రాచలం కానీ ఖమ్మం కూడా ఇట్లనే వెళ్ళొచ్చు. వచ్చేసినాం ఎక్స్ రోడ్ దగ్గరికి. ఇక్కడ నుంచి స్ట్రైట్గా పోయి ముందు పెట్రోల్ బంక్ ఉంటుంది, కొట్టించుకొని ఫుల్ ట్యాంక్ చేసుకొని మళ్ళీ మనం ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉన్న హైవేకి మళ్ళీ ఎక్కాలన్నట్టు. ఇప్పుడు కనిపించేదే మనకు X road, Madirala X road అంటారు దీన్ని. ఇక్కడ ముందు మనకైతే ఒక పెట్రోల్ బంక్ ఉంటుంది లెఫ్ట్ సైడ్లో. ఫుల్ ట్యాంక్ చేయించుకొని మళ్ళీ హైవే ఎక్కేద్దాం. ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఇదే petrol bunk, Indian Oil. Full tank అయితే చేపిస్తున్నాం, 0 నుంచి స్టార్ట్ అయిపోయింది.
ఇక్కడ మనకు వచ్చేసి 107 ఉంది. మన గుజరాత్, సారీ, మహారాష్ట్రలో తీసుకున్నప్పుడు 105 ఏమో ఉన్నట్టుంది మొన్న. ఇంకోటి గుజరాత్లో అయితే మాత్రం చాలా తక్కువ, 98 ఏమో ఉన్నట్టుంది. మన తెలంగాణ, మహారాష్ట్ర రెండు సేమ్ పెట్రోల్ రేట్ అయితే మాత్రం. టోటల్గా అయితే 3385.55 పైసా అయితే ఫుల్ ట్యాంక్ అయిపోయింది. ఇన్ని పైసలు అయితే మనకు వచ్చేసింది 31.62 లీటర్లు అన్నట్టు. డెన్సిటీ 851 ఉంది. సరే చూద్దాం మనకి ఫుల్ ట్యాంక్ అనేది ఎక్కడ దాకా వస్తుంది అనేది. ఇప్పుడు మనం అయితే వచ్చిన దారిలో కాకుండా ఇప్పుడు ఇక్కడ రైట్ తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ రైట్ తీసుకుంటే సేమ్ హైవే ఎక్కుతాం, స్ట్రేట్ పోయినా కూడా ఎక్కుతాం, కాకపోతే మళ్ళీ అటు లాస్ట్కి అయిపోతుంది. ఇక్కడ రైట్ తీసుకోవాలి. ఆడ ఎక్స్ రోడ్ నుంచి రైట్ తీసుకున్నాం, స్ట్రేట్కి వెళ్తే మాత్రం మనకు హైవే వస్తుంది. నెక్స్ట్ తుంగతుర్తి, తర్వాత అర్వపల్లి, తర్వాత నకిరేకల్ కనిపిస్తుంది కదా, ఇదే హైవే. మనం ఒకవేళ స్ట్రేట్కి వెళ్తే మాత్రం అటు సైడ్ నుంచి రావాల్సి వస్తుంది కొద్దిగా. అందుకే ఇక్కడ రైట్ తీసుకుంటే మాత్రం ఇటు సైడ్ నుంచి ఇక్కడ ఎక్కుతాం అన్నట్టు. ట్రిప్ అయితే మొత్తానికి Ladakh అనుకుంటున్నాం. ఇప్పుడు హైదరాబాద్ పోయిన తర్వాత ఒకటి camping చేసుకున్నానికి ఒక టెంట్ ఒకటి తీసుకోవాలి, ఒకటి క్యాన్ ఒకటి ఉంది, ఇంకేమైనా మిగిలిన వస్తువులు ఉంటే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత బయలుదేరిపోతాం. ఈ రోజు అయితే కాదు, రేపు మార్నింగ్ మార్నింగ్ బయలుదేరుతాం అనుకుంటా. ఎందుకంటే మనకు అదొకటి ఇంపార్టెంట్ క్యాంప్ చేసుకోవడానికి, అది మాత్రం కన్ఫర్మ్ కదా. మళ్ళీ తర్వాత మనం పోయిన తర్వాత ఇబ్బంది పడడం ఎందుకని ఇప్పుడే హైదరాబాద్లో ఏదైనా ఉంటే చూసుకొని మిగతా అన్ని వస్తువులు, డ్రెస్సెస్ కానీ, టోటల్గా మనకు కిచెన్ సెటప్ కానీ మొత్తం టోటల్గా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక మనకు మిగిలిన వస్తువులు ఏం లేవు, ఓన్లీ ఒక camping టెంట్ ఒకటే మిస్ అయింది. ఆ ఒక్క టెంట్ కూడా హైదరాబాద్ పోయిన తర్వాత తీసుకున్నాం. తీసుకొని ఒక వాటర్ can కూడా ఒకటి తీసుకుందాం. ఇంకా మిగిలిన వస్తువులు ఏమైనా ఉంటే మాత్రం అవి కూడా తీసుకుంటా. ఇంకేం లేవు, మ్యాక్సిమం రెండే నాకు గుర్తున్నాయి అయితే. ఆ గుర్తున్నాయి అయ్యే, ఇంకా కావాల్సినవి కూడా అయ్యే, ఇంకా ఏం కూడా లేవు. హైదరాబాద్ పోయిన తర్వాత తీసుకొని బయలుదేరుతాం. ఎందుకంటే మళ్ళీ మనకు అక్కడ పోయిన తర్వాత ఇబ్బంది పడవద్దు. ఇబ్బంది పడవద్దు అంటే ఈయనే తీసుకొని పోవాలని. ఇంకోటి ఏంటంటే Ladakhలో వచ్చేసి మనకు ఎక్కడో రోడ్డు క్లోజ్ అయింది manaliలో అది ఇది అని చెప్పి కొంచెం అయితే ఇన్ఫర్మేషన్ వచ్చింది. మరి అది నిజమా అబద్ధం అనేది అయితే తెలుసుకుంటా డీప్గా. ఈరోజు అయితే మొత్తం తెలుసుకున్న తర్వాతనే స్టార్ట్ అవుతా. మ్యాక్సిమం అయితే Ladakhే అవుతుంది. ఆ Ladakhలోనే మనం దగ్గర దగ్గర చాలా రోజులు అక్కడనే మొత్తం ఎక్స్ప్లోర్ అయితే చేస్తాం. ఇప్పుడైతే మన బండి 4068 కిలోమీటర్లు అయితే రెడీగా ఉంది. అంటే 4070 అనుకోండి. మొత్తం టోటల్గా 930 కిలోమీటర్లు అయితే మనం సర్వీసింగ్కి వెళ్ళాలి, సెకండ్ సర్వీసింగ్కి. మరి మనం అటు పోవాలంటే మళ్ళీ తర్వాత అటు సైడ్ షోరూమ్స్, వీళ్ళ కంపెనీ వరుణ్ మోటార్స్ ఉంటాయో ఉండవో తెలియదు కాబట్టి హైదరాబాద్లో ఒక మాట ఫోన్ చేస్తా. ఫోన్ చేసి అయితే కనుక్కుంటా, మరి నేను ఇట్లా లాంగ్ వెళ్తున్నా, ఎట్లా సర్వీసింగ్ ఒకసారి చూడు రాదు, మళ్ళీ నేను రాలేను కదా అని చెప్పి అడుగుతా. మనం ఆల్రెడీ టోల్ గేట్ దగ్గరకు వచ్చినాం, ఫాస్ట్ ట్యాగ్ పెట్టేద్దాం. ఓపెన్ కామా.
అయిపోయింది. అడుగుతా, ఎందుకంటే మనం ఒకసారి వీల్ అలైన్మెంట్ ముందటి రెండు గిల్లలు వెనక రెండు గిల్లలు వీల్ అలైన్మెంట్ చేయించుకోవాలి. ఇంకా ఏదైనా ఉంటే బండి సర్వీసింగ్ అయితే చూపించుకుంటే ఎందుకైనా మంచిది. ఎందుకంటే మనం పోయేది ఇక్కడ కాదు అక్కడ కాదు, 2500 2600 కిలోమీటర్లు, మళ్ళీ ఘాట్ సెక్షన్లు ఉంటాయి, చాలా ఇబ్బంది. కాబట్టి చూపించుకునే వెళ్తా. మనం ఇప్పుడు వెలుగుపల్లి దగ్గర అయితే ఆగినాం. మన వాళ్ళు సబ్స్క్రైబర్లు అన్నవాళ్ళు తుంగతుర్తారా? ఇక్కడ తుంగతుర్తి దగ్గరనే మన వాళ్ళు అయితే ప్రతి ఒక్క వీడియో చూస్తారంట. మన వాళ్ళు అయితే ఇక్కడ కలిసి అనుకోకుండా. Thank you అన్న. అండ్ మళ్ళీ కలుద్దాం. ఇప్పుడైతే మన హైదరాబాద్కి వెళ్తున్నాం కదా, తర్వాత మళ్ళీ ఎప్పుడైనా టైం ఉంటే మళ్ళీ మనోళ్ళ దగ్గరికి అయితే తుంగతుర్తికి వెళ్ళి అయితే మళ్ళీ కలుద్దాం. అనుకోకుండా మనోడైతే ఆటో నుంచి చేపెట్టి ఇట్లా అడ్డా ఇట్లా చేయి చూపించిన ఆపన్నట్టు, కానీ నేను చూసుకోలే. అట్నే ముందుకు వస్తుంటే ఆటోని అద్దాలు చూసేసరికి ఆటో మన వెనక వస్తుంది. సర్లే మనోళ్ళు మన కోసమేనా అని చెప్పి చూస్తే మన subscribers. హైదరాబాద్ హైవే అయితే ఎక్కిస్తున్నాం. విజయవాడ టు హైదరాబాద్ హైవే అంటారు. ఈ హైవే ఎక్కగానే మనకైతే ఆపోజిట్ ఎండ కొడుతుంది. సన్వైజర్ కొద్దిగా కిందికంటే ఏమంత ఇబ్బంది ఏమి ఉండదు. సన్వైజర్ కిందికి అనుకుంటే జర ఎండ మన ముఖం మీదకి రాకుండా జర. మనతో పాటు అయితే ఇంకో అబ్బాయి వస్తాడు. ఆ అబ్బాయి నేను పోయినాక చూపిస్తా. మన బండి కొత్తగా తీసుకున్న కాడి నుంచి వస్తా వస్తా అని అన్నాడు. మనోన్నైతే తీసుకెళ్తున్నా. హైదరాబాద్కి వెళ్ళిన తర్వాత మనోని చూపిస్తా. నెక్స్ట్ వచ్చే నార్కట్పల్లి, ఆ తర్వాత చౌటుప్పలు. అసలు రోడ్డు మొత్తం జర నాకైతే ఇంతకుముందు లెక్క కనిపిస్తలేదు, అసలు ఘోరంగా ఖాళీగా ఉన్నాయి. ఈ సమ్మర్ ప్రభావం అర్థం కావట్లేదు. కనిపిస్తుంది కదా ఇప్పుడు చూసిరు కదా, పోతే ఒక కారు మళ్ళీ ఒక కారు అంతే తప్ప అంతగానో అంత అయితే ఏమంత లేదు. ఇంత ముందుకు అట్లా ఉండకపోయేది అసలు. ఎండాకాలం చేయబట్టి అసలు బయటకు ఎవ్వరు వెళ్తలేనట్టు. మొత్తం ఆపోజిట్ ఎండ కొడుతుంది. మనం ఈ హైవే ఎక్కిన కానించి ఫస్ట్ టోల్ గేట్ అన్నట్టు, టోల్ గేట్ 1 కిలోమీటర్ అని రాసింది. అంటే మనం ఆల్రెడీ తుంగతుర్తి రోడ్లో వచ్చేటప్పుడు హైవే ఎక్కినాం కదా మన ఊర్లో నుంచి, ఎక్కంగానే మనకు వచ్చింది కదా టోల్ గేట్, అదొకటి. ఇక్కడ మనకు విజయవాడ మన సూర్యాపేట నుంచి వస్తుంటే ఫస్ట్ టోల్ గేట్ ఒకటి తాకుతుంది మనకు, అది మిస్ అయింది. వచ్చేసి తుంగతుర్తిలో తాకింది, అదొకటి ఇదొకటి అన్నట్టు. సూర్యాపేట నుంచి వచ్చినా కూడా అవే సేమ్ రెండు టోల్ గేట్లు, అట్లొచ్చినా ఇట్లొచ్చినా రెండు టోల్ గేట్లు మాత్రం పక్కా. కాకపోతే కిలోమీటర్స్ మాత్రం జర తక్కువ వస్తుంది ఇప్పుడు మనం వచ్చిన రోడ్లో మాత్రం. టోల్ గేట్ దగ్గర నుంచి హైదరాబాదు 58 కిలోమీటర్ల దాకా వస్తుంది. మనం ఇంకా నెక్స్ట్ వచ్చేసి అయితే చౌటుప్పలు. మనం ఆల్రెడీ చిట్యాల అయితే దాటేసినాం. ఎండ అయితే మొత్తం ముఖానికే కొడుతుంది డైరెక్ట్. ఈ సన్ వైజర్ ఉండడం వల్ల కొద్దిగా ముఖానికి కొట్టకుండా ఇక్కడ వరకు వస్తుంది కళ్ళకు. ఇంకా కొద్దిగా కిందికి అయితే అంటే సాయంత్రం అయిపోద్ది, అంత ఇబ్బంది ఏమి ఉండదు. కాకపోతే ఫోకస్ మాత్రం జర కొట్టే అవకాశం ఉంటుంది కళ్ళకైతే. ఆల్రెడీ కొడుతూనే ఉంది స్ట్రైట్గా. ఇంకా కొద్దిగా కిందికి వస్తే మాత్రం ఇంకా డైరెక్ట్ ముఖానికే కొడుతుంది ఫోకస్.
ఇక్కడితోనైతే టోల్ రోడ్ ఎండ్ అయిపోతుంది. ఇక్కడ రోడ్డు మొత్తం 3 వే 3 వే లెక్క చేస్తున్నారు, మొత్తం 6 వే లెక్క. ఎందుకంటే ఇంతకుముందుకు రోడ్డు కొద్దిగా బాగుండపోయేది, ఇప్పుడు కొద్దిగా కొత్త రోడ్డు వేస్తున్నారు. ఇగో ఇట్లా చేస్తున్నారు మొత్తం. మనకు రైట్ సైడ్ కనిపిస్తుంది కదా, మొత్తం 3 వే 3 వే లెక్క. ఎక్కడెక్కడైతే మనకు ఇట్లా ఊర్లలోకి వెళ్ళే దారులు అవి ఇవి ఉంటాయి కదా, అక్కడ ఏం చేస్తున్నారు అంటే మొత్తం అండర్ పాస్లు వేస్తున్నారు అన్నట్టు, ఫ్లైఓవర్స్ వేస్తున్నారు. ఫ్లైఓవర్స్ వేస్తే కింద నుంచి ఇక వెళ్ళిపోవచ్చు అన్నట్టు, యూటర్న్ చేసుకునేటోళ్ళు యూటర్న్ అట్లా పెడుతున్నారు, ట్రాఫిక్ లేకుండా. ఇక డైరెక్ట్ ఎల్బీ నగరు, హయత్ నగరు, ఇట్లా పెద్ద అంబర్పేట దాకా డైరెక్ట్ పోవాల్సిన వాళ్ళు ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళకు ఈ 3 వే 3 వే 6 వే అయితే ఎక్సలెంట్ అన్నట్టు. ఇక్కడ కొద్దిగా మనకు ఇప్పుడు ఈ టోల్ రోడ్డు దాటిన తర్వాత కానించి దగ్గర దగ్గర కొన్ని కొన్ని ఊర్లు ఉంటాయి కదా, కొంతమంది ఇక్కడ అవుట్స్కట్స్లో ఉండేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు ఈ లెఫ్ట్ ఈ సర్వీస్ రోడ్ వాడుకోవచ్చు అన్నట్టు. ఇప్పుడు ఇక్కడ నుంచి లెఫ్ట్ పోవాల్సిన వాళ్ళు ఇక్కడ కింద నుంచి సర్వీస్ రోడ్ నుంచి వస్తారు. ఇక్కడ you turn ఇట్లా చేసుకోవడానికి ఇట్లా కిందికి వస్తారు అన్నట్టు సర్వీస్ రోడ్లో. ఇక డైరెక్ట్ లోకల్ పోవాలనుకున్న వాళ్ళు మాత్రం డైరెక్ట్ సీదా ఫ్లైఓవర్ ఎక్కుతారు. ఇప్పుడు మనకు రైట్ సైడ్ కనిపిస్తుంది కదా మొత్తం సేమ్ ఇక అట్లనే అయితే కావచ్చు మొత్తం. ఎక్కడ మనం టోల్ రోడ్డు దిగిన దగ్గర నుంచి మొదలు పెడితే నాకు తెలిసి Ramoji Film City outer ring road దాకా అనుకుంటా, పెద్దంబర్పేట దగ్గర దాకా అనుకుంటా. ఎందుకంటే ఆల్రెడీ లోకల్లో బాగానే ఉంది. సేమ్ ఇట్లనే హయత్ నగరు, ఎల్బీ నగర్ కంటే కొద్దిగా ముందు దాకా అనుకుంటా, చింతలకుంట దాకా కూడా సేమ్ ఇట్లనే చేస్తున్నారు. మొత్తం వర్క్ జరుగుతుంది ఇప్పుడు ప్రజెంట్. అవుటర్ రింగ్ రోడ్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఈ ఎండ మాత్రం కెమెరాకే కొడుతుంది. ఇప్పుడు వీడియో తీసినా కూడా అంత కరెక్ట్ కాదు, మనం తీసినా కూడా అంత క్లియర్గా ఉండట్లేదు అసలు. మొత్తం అసలు ఆపోజిట్ ఆపోజిట్ అయిపోయింది. ఈవినింగ్ కదా, మనం సూర్యాపేట నుంచి ఇటు వచ్చేటప్పుడు ఎండ ఇక సన్సెట్ అయిపోతుంది కదా, అందుకే ఇక బాగా ఫోకస్ కొడుతుంది. అదే పొద్దుగాల అయితే వీడియో మనకి ఇంకా ఎక్సలెంట్ వచ్చేది. ఇంకో ఇక్కడ కూడా పెద్ద అంబర్పేటకు ఎంటర్ అయినాక కూడా ఇక్కడ రోడ్ వర్క్ ఇక్కడ కూడా జరుగుతూనే ఉంది. మొత్తం పెద్ద చేస్తున్నారు రోడ్డు, ఇబ్బంది కాకుండా ట్రాఫిక్ ఇట్లా. హయత్ నగర్కి వచ్చేసినాం. హయత్ నగర్ సిగ్నల్స్ ఇయే లాస్ట్ ఇక మనకి ఈడ దాకా వర్క్ జరుగుతూనే ఉంది. హయత్ నగర్ అయితే దాటేసిన. హయత్ నగర్ దాటిన తర్వాత ఇక్కడ భాగ్యలత దగ్గరికి అయితే వచ్చిన. భాగ్యలత కమా నుంచి లోపల తీసుకుంటా, ఎందుకంటే మనోడు ఇక్కడనే ఉన్నాడు, మనతో పాటు వచ్చే తమ్ముడు. తమ్ముని దగ్గర పోయి మనం పికప్ చేసుకుందాం. అట్లనే మన ఇక్కడ మనోడి ఆఫీస్ ఉంటుంది, మన డ్రైవింగ్ స్కూల్ ఆఫీసు. ఆఫీస్ దగ్గర ఉన్నాడంట మనోడు, పోయి పికప్ చేసుకుందాం. ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే మనోంది అయితే ఆఫీసు. ఇందులోనే అగో వస్తుండు మనోడు. ఎక్కడ పెడదాం? ఏడా?
ఆడ చెట్టు కాడ మనం పెడతాం చూడు అన్న బండి, అటు తిప్పుకరా.
ఓకే ఓకే, మనోందే డ్రైవింగ్ స్కూల్ అయితే ఇక్కడ కనిపిస్తుంది కదా. కారు కియాలా చేస్తాడు అన్నట్టు. మొత్తం బండి పక్క పెట్టేద్దాం. ఇక్కడ పెడదానికి పార్కింగ్ రోడ్డు మీద పెడితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. అటు సైడ్ ప్లేస్ ఉందంట.
ఇక్కడ ప్లేస్ ఉంది కదా, ఇక్కడ పెడితే అయిపోతుంది. పెట్టి ఒకసారి అయితే ఆఫీస్లోకి పోయేద్దాం, చూద్దాం మనోళ్ళని. మనం భాగ్యలత కమాన్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత అన్న ఆఫీస్ అయితే చూపించిన కదా, మన బండి అయితే ఇక్కడ పార్కింగ్ చేసినాం. ఇక్కడికి వచ్చిన తర్వాత మన subscribers అయితే వచ్చేసారు. మనోడు వచ్చేసి రాకేష్ చెప్తారు. హాయ్.
కలిసినందుకైతే మాకు చాలా హ్యాపీగా ఉంది. నా పేరు సాయి కుమార్ అన్న.
సాయి కుమార్, ఇంకా మనోడు రాకేష్
రాకేష్.
నిరంజన్.
మనతోటి వస్తాడని చెప్పినా కదా, మనతో వచ్చే తమ్ముడు అయితే రాకేషే. రాకేష్ వస్తుండు. ఫస్ట్ మనం బండి తీసుకున్న దగ్గర నుంచి మొదలు పెడితే ఫస్ట్ ఫైనాన్స్ అది ఇదని ఆ వెహికల్ బుకింగ్ చేసుకునే దగ్గర నుంచి మొదలు పెడితే ఇప్పటిదాకా కూడా మొన్న గుజరాత్ కూడా వస్తా వస్తా అన్నాడు, కానీ కొద్దిగా వీలు లేకపోవడం వల్ల మనం తీసుకోపోలేదు ఫస్ట్ కాడి నుంచి కూడా. అందుకే ఈ ట్రిప్ మనది Ladakh ట్రిప్కి అయితే మనోడు అయితే వస్తుండు. రాకేష్ అయితే మొత్తం చుట్టూ కొరికిచ్చిండు చూడు రే, ఒకసారి తిప్పు తలకాయ మంచిగా కొరికిచ్చిండు. నీ పేరు నిరంజన్, ఇంకా బన్నీ మనోడు అన్న. మీరు ఇంతకుముందు వీడియోలలో చూస్తే ఆల్రెడీ యాక్సెసరీస్ వేయించినప్పుడు మన బండి బుకింగ్ రోజు కూడా వచ్చిండు అన్న. అన్నది ఆఫీస్ అయితే చూపించిన కదా, మనోనికి అన్నకు డ్రైవింగ్ స్కూల్ అవుతుంది. ఇప్పటి వరకు అయితే భాగ్యలత కమాన్ దగ్గర ఉన్నాం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అయితే మనకు ఒక camping టెంట్ ఒకటి, ఇంకొకటి మనకు కూలింగ్ can ఒకటి, ఇవి రెండు అయితే తీసుకునేటివి ఉన్నాయి. ఇంకేమైనా రిమైనింగ్ ఉన్నది. ఇంకోటి మర్చిపోయిన విషయం ఏంటంటే మన బండి పానాలు కూడా ఇంటి దగ్గర మర్చిపోయినాం. అవి కూడా కొత్తగా ఇప్పుడు కొత్త అయితే మనం వెళ్ళి ఆటోమొబైల్ షాప్కి వెళ్ళి ఇక కొత్త సెట్ అయితే కొనాలి. ఎందుకంటే మళ్ళీ మనం లాంగ్ వెళ్ళేటప్పుడు మధ్యలో ఏదైనా ఇబ్బంది అయినా కూడా వాళ్ళని వీళ్ళని బదిలాడే కంటే మన పానాలు మనకుంటే ఆల్రెడీ స్టెప్ ఆల్రెడీ టైర్లు అయితే కొత్త సీల్ టైర్లు మన ఆల్రెడీ 4100 కూడా తిరగలే బండి, 4200 ఏమో తిరిగింది. రేపు ఒకవేళ వీలుంటే మాత్రం ఫస్ట్ షోరూమ్కి పోయి ఒకసారి అలైన్మెంట్ మొత్తం ఫ్రంట్ బ్యాక్ అవి మొత్తం చూపించుకొని వెళ్తా. యాక్చువల్గా మనం పోవాల్సింది మాత్రం 5000కు పోవాలి, కానీ ఖచ్చితంగా మాత్రం నేను ముందే పోదాం అనుకుంటాను. ఎందుకంటే మనం పోయేది లాంగ్ Ladakh 2500 2600 కిలోమీటర్లు వస్తుంది. ముందే చూపించుకొని అలైన్మెంట్ అంటే సర్వీసింగ్ అంటే ఏమంతా వాళ్ళు ఓన్లీ బండి కడుగుతారు, ఇంకోటి వచ్చేసి ఆయిల్ కరెక్ట్ ఉందా, బ్రేక్ ఆయిల్ అది చెక్ చేస్తారు అంతే. అవి ఒకటి చెక్ చేయించుకొని అలైన్మెంట్ చూపించుకొని ఆ తర్వాత ఇంకా నెక్స్ట్ రేపు పనులు అయితే ఏం లేవు. ఓన్లీ ఈరోజు నైటే camping టెంట్ ఒకటి, ఒకటి పానాల సెట్ ఒకటి, కూలింగ్ can ఒకటి తీసుకుంటాం. ఇంకా ఇప్పటి వరకు అయితే ఎవరెవరు సపోర్ట్ చేస్తున్నారో ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thank you. మనకి ఇట్లనే ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తారనే కోరుకుంటున్నా. అండ్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. ఈ వీడియో ఇక్కడితో అయితే క్లోజ్ చేసేస్తున్నా. జై జవాన్, జై కిసాన్, జై డ్రైవర్స్.